ఆకాశరాజు అల్లుడా గోవింద, అలివేలు మంగనాథుడా గోవింద,
అలివేలు మంగనాథుడా గోవింద.
నల్లని మొహం మీద నామాలు కలవాడా. తిరుపతికి మరి మరి పరపతులు పెంచినోడా,
తిరుపతికి మరి మరి పరపతులు పెంచినోడా.
ఆకాశరాజు అల్లుడా గోవింద,
ఆకాశరాజు అల్లుడా గోవింద.
అలివేలు మంగనాథుడా గోవింద,
అలివేలు మంగనాథుడా గోవింద.
ఆలోకం దిగి వచ్చి భూలోకం చేరినోడా,
ఆలోకం దిగి వచ్చి భూలోకం చేరినోడా.
ఆలి కోసమంతులేని ఆవేదన చెందినోడా,
ఆలి కోసమంతులేని ఆవేదన చెందినోడా.
అన్నదాన ప్రభువు నీవయా గోవింద,
అన్నదాన ప్రభువు నీవయా గోవింద.
గోవిందరాజు తమ్ముడా గోవింద,
గోవిందరాజు తమ్ముడా గోవింద.
నీ కళ్ళు సూర్య చంద్రుడు గోవింద,
నీ కళ్ళు సూర్య చంద్రుడు గోవింద.
నీకేడు వెండి కొండలు గోవింద,
నీకేడు వెండి కొండలు గోవింద.
నల్లని మొహం మీద నామాలు కలవాడ,
నల్లని మొహం మీద నామాలు కలవాడ.
తిరుపతికి మరి మరి పరపతులు పెంచినోడా,
తిరుపతికి మరి మరి పరపతులు పెంచినోడా.
ఆకాశరాజు అల్లుడా గోవింద,
ఆకాశరాజు అల్లుడా గోవింద.
అలివేలు మంగనాథుడా గోవింద,
అలివేలు మంగనాథుడా గోవింద.
వజ్రాలు వైడూర్యాలు ఒంటి పైన మోసినోడా,
వజ్రాలు వైడూర్యాలు వంటి పైన మోసినోడా.
ఖరీదైన కిరీటాన్ని తలపైన ఉంచినోడా,
ఖరీదైన కిరీటాన్ని తలపైన ఉంచినాడా.
నీ నామం మాకు తెలుసునోయ్ గోవింద,
నీ నామం మాకు తెలుసునోయ్ గోవింద.
నీ పేరు శ్రీనివాసుడు గోవింద,
నీ పేరు శ్రీనివాసుడు గోవింద.
అలివేలు మంగనాథుడా గోవింద,
అలివేలు మంగనాథుడా గోవింద.
కుడి ప్రక్కన మంగమ్మ ఎడం ప్రక్కన భూమమ్మ,
కుడి ప్రక్కన మంగమ్మ ఎడమ ప్రక్కన భూమమ్మ.
నడుమ మురారి నీవయో గోవింద.
నడుమాము వారి వయ్యవో గోవింద.
గోవిందరాజు తమ్ముడా గోవింద.
గోవింద రాజు తమ్ముడా గోవింద.
ఆకాశరాజు అల్లుడా గోవింద.
ఆకాశ రాజు అల్లుడా గోవింద.
అలివేలు మంగనాథుడా గోవింద.
అలివేలు మంగనాథుడా గోవింద.
కోట్లకు అధిపతి కొలువున్న శ్రీపతి.
కోట్లకు అధిపతి కొలువున్న శ్రీపతి.
కొంగు బంగారు నీవయో గోవింద.
కొంగు బంగారు నీవయో గోవింద.
నీ కొండకొస్తామయ్యా గోవింద.
నీ కొండ కొస్తామయ్యా గోవింద.
తలనీలాలిస్తామయ్యా గోవింద.
తలనీలాలిస్తామయ్యా గోవింద.
వడ్డీ కాసులిస్తామయ్యా గోవింద.
వడి కాసులిస్తామయ్యా గోవింద.
నల్లని మొహం మీద నామాలు కలవాడా.
నల్లని మొహం మీద నామాలు కలవాడా.
తిరుపతికి మరి మరి పరపతులు పెంచినోడా.
తిరుపతికి మరి మరి పరపతిని పెంచినోడా.
ఆకాశరాజు అల్లుడా గోవింద.
ఆకాశరాజు అల్లుడా గోవింద.
అలివేలు మంగనాథుడా గోవింద.
అలివేలు మంగనాథుడా గోవింద.
బెజవాడ కొండల్లో నూటొక్క మెట్లల్లో.
బెజవాడ కొండల్లో నూటొక్క మెట్లల్లో.
అక్కతో వాదించి సరివాట తీసుకొని.
అక్కతో వాదించి సరిమాట తీసుకొని.
చిన్ని చిట్టి ముచ్చట్లు అక్కతో తీర్చుకొని.
చిన్ని చిన్ని ముచ్చట్లు అక్కతో తీర్చుకొని.
చిన్నారి రమణ నీవయో గోవింద.
చిన్నారి రమణ నీవయో గోవింద.
చిన్నారి రమణ నీవయో గోవింద.
చిన్నారి రమణ నీవయో గోవింద.
అలివేలు మంగనాథుడా గోవింద.
అలివేలు మంగనాథుడా గోవింద.
ఆకాశరాజు అల్లుడా గోవింద.
ఆకాశరాజు అల్లుడా గోవింద.
నల్లని మొహం మీద నామాలు కలవాడా.
నల్లని మొహం మీద నామాలు కలవాడా.
తిరుపతికి మరి మరి పరపతులు పెంచినోడా.
తిరుపతికి మరి మరి పరపతులు పెంచినోడా.
పెంచినోడా.
ఆకాశరాజు అల్లుడా గోవింద.
నువ్వు మధ్యలో ఏ పొట్టి, నువ్వు మధ్యలో ఉండు, నువ్వు మధ్యలో ఉండు, మధ్యలో ఉండు,
ఆకాశరాజు అల్లుడా గోవింద.
అలివేలు మంగనాథుడా గోవింద.
మధ్యలో.
అలివేలు మంగనాథుడా గోవింద.
వజ్రాలు వైడూర్య ఒంటి పైన మోసినోడా.
వజ్రాలు వడిరాలు ఒంటి పైన మోసినోడా.
ఖరీదైన కిరీటాన్ని తలపైన ఉంచినోడా.
ఖరీదైన కిరీటాన్ని తలపైన ఉంచినోడా.
నీ నామం మాకు తెలుసునోయ్ గోవింద.
నీ నామం మాకు తెలుసునో గోవింద.
నీ పేరు.